అందరికీ శుభాభినందనలండి. మనం ఈ కన్యారాశి వాళ్ళకి ఈ వైశాఖ మాసంలో ఎలా ఉందో చూద్దాం. ఈ వైశాఖ మాసం అంటే ఇంగ్లీష్ అదే గంటల పంచాంగం ప్రకారం మే నెల అనుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ నెలలో మీరు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో వివిధ సవాళ్ళను ఎదుర్కోవలసి రావచ్చు. గ్రహ స్థానాలు వాటి ప్రభావాలు జాగ్రత్తగా పరిశీలించడం ద్వారా మీ ఈ కష్ట సమయాన్ని తెలివిగా అధిగమించి సానుకూల ఫలితాలు పొందడానికి ప్రయత్నించండి. మీ కుటుంబ పరంగా ఒత్తిడిని కలిగించవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలపై విభేదాలు తలెత్తే అవకాశం కూడా ఉంది. కాబట్టి మానసికంగా ప్రశాంతత దెబ్బతీయకుండా జాగ్రత్త పడండి. ముఖ్యంగా నెల మొదటి వారంలో కమ్యూనికేషన్లో స్పష్టత వల్ల అపోహలు రాకుండా చూసుకోండి. ఎందుకంటే అస్పష్టత వల్లే చాలా అపోహలు వస్తాయి, అభిప్రాయ భేదాలు కూడా కలుగుతాయి. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అవసరాలు గుర్తించి ఎదుటివారికి సహాయం చేయండి. దానివల్ల మీ మీద గౌరవం పెరుగుతుంది. బంధువులతో సంబంధాలు కొంతవరకు చికాకును కలిగిస్తాయి. అనవసరమైన ఖర్చులు కూడా మీకు పడుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండి కంట్రోల్ చేసుకోండి. మీ తెలివితేటలు మరియు ఓర్పుతో కుటుంబ సామరస్యాన్ని నెలకొల్పడానికి ప్రయత్నించండి. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపండి. వారి సమస్యలను అర్థం చేసుకోండి. అనవసరమైన బంధువుల గురించి ఆలోచించబాకండి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో సఖ్యంగా ఉండటానికి ప్రయత్నించండి. చిన్న చిన్న గొడవలు కూడా పెద్దవిగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి ఒక అవగాహనకు రావటం ద్వారా గృహ సంబంధమైన వ్యాపారాలు చేసేవారికి నెలలో అర్ధభాగం అనుకూలంగా ఉన్నప్పటికీ భాగస్వాములతో అంటే పార్ట్నర్స్తో కూడా జీవిత భాగస్వామితోనే కాకుండా ఇబ్బంది వస్తుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. మేలో కీలకమైన సమయం ఐదవ ఇంట అధిపతి శని మీనరాశిలో సంచరించడం వల్ల ప్రేమ సంబంధంలో కొన్ని పరీక్షలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పటికి ప్రేమలో ఉన్నవారు తమ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించవలసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అపార్థాలు, అనుమానాలు, పరస్పర నమ్మకం లేకపోవటం వంటి సమస్యలు తలెత్తుతాయి. మీ భాగస్వామి యొక్క భావాలను గౌరవించటము మరియు వారిని తగినంత సమయం ఇవ్వటం చాలా ముఖ్యం. అవివాహితులు కొత్త ప్రేమ వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం లేదా తప్పుడు వ్యక్తులను నమ్మటం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు ఎవరితోనైనా ప్రేమలో పడటానికి ముందు వారిని గుర్తించి వారి గురించి బాగా తెలుసుకుని ముందుకు అడుగు వేయండి. అలాగే మీ భాగస్వామితో ఒక ఆహ్లాదకరమైన సమయాన్ని గడపటానికి సమయాన్ని మీరు ఏర్పాటు చేసుకోండి. మీ అహంకారాన్ని కొంచెం పక్కన పెట్టి ఒకరికొకరు సంయమనంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
అడ్డంకులను ఎదుర్కోవచ్చు. కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకత లేదా సమస్యలు రావచ్చు. మీరు సహనంతో, తెలివితేటలతో, సమయస్ఫూర్తితో మీ దారిలోకి తెచ్చుకోండి. అలాగే ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది ఈ నెలంతా. 11వ ఇంటిలో అధిపతి అయినటువంటి చంద్రుడు నిరంతరం రాశి మారుతూ ఉండటం వల్ల ఆర్థిక స్థిరమైన పరిస్థితి ఉండకపోవచ్చు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అనవసరమైన కొనుగోళ్లకు దూరంగా ఉండండి. మీ బడ్జెట్ను జాగ్రత్తగా నిర్ణయించుకోండి. మొదటి వారంలో మీకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురుతాయి కాబట్టి ఊహించని ఖర్చులు రావటం వల్ల పొదుపుపై ప్రభావం చూపుతుంది కాబట్టి పొదుపే మీకు జాగ్రత్తగా ఉపయోగపడుతుంది. ఏదైనా ముఖ్యమైన ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు నిపుణుల సలహా ఖచ్చితంగా తీసుకోండి. నెల మధ్యలో ఆర్థికంగా కొంత మెరుగయ్యే అవకాశం ఉంది. మీరు గతంలో చేసిన పెట్టుబడి నుండి లాభాలు పొందుతారు. ఆదాయ వనరులు ఏర్పరచుకుంటారు. ఈ సమయంలో కూడా మీ పొదుపును ప్రాధాన్యత ఇవ్వటమే మంచిది. రుణాలు తీసుకోవడానికి లేదా ఇవ్వటానికి అనుకూల సమయం ఏమాత్రం కాదు. ఒకవేళ మీరు రుణం తీసుకోవలసి వస్తే దాని యొక్క నిబంధనలు జాగ్రత్తగా గమనించండి. ఇతరులకు డబ్బు అప్పుగా ఇచ్చే ముందు తిరిగి వస్తుందా లేదో ఆలోచించుకుని ఇవ్వండి, లేకపోతే ఇవ్వకపోవటం లేదు. వ్యాపారస్తులకి ఈ నెలలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండటం మరియు కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం, భాగస్వామితో కలిసి మెలిసి జీవించటము, ఆర్థికంగా సంయమనం పాటించటం కూడా చాలా వరకు అవసరం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ కన్యారాశి వాళ్ళకి ఈ పౌర్ణమి తర్వాత కొంత ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ముందస్తుగా మీరు జాగ్రత్తగా ముందుకు వెళుతూ అన్ని రకాల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మీరు ఆచితూచి అడుగు వేయటం వల్ల, కొంచెం శ్రద్ధ పెట్టడం వల్ల అత్యద్భుతమైనటువంటి ఆనందాన్ని, వృద్ధిని కూడా పొందేటువంటి అవకాశం వస్తుంది. ఈ ఆరోగ్యం విషయంలో అబ్డామల్కి సంబంధించినటువంటి చిన్న చిన్న లోపాలు కానీ లాంటివి సరిచేసుకుంటూ ఉండండి. అనారోగ్యకరంగా అజీర్తి సంబంధంగా వచ్చే వ్యవహారాలు కానీ, ఎసిడిటీకి సంబంధించిన విషయాలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి మీరు చక్కగా చల్లని పదార్థాలు, చలువ చేసే పదార్థాలు తినండి. వాటర్ ఇంటేక్గా ఎక్కువ తీసుకుంటూ ఉండండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో సఖ్యతని, సంబంధాలని కొనసాగించుకోవడానికి ప్రయత్నపూర్వకంగా వెళ్ళటం చాలా అవసరం. అలాగే సాధారణ విషయాలు, సాధారణ పెట్టుబడుల విషయాల్లో నార్మల్గా వెళ్ళినప్పటికీ అనుకోకుండా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కొత్తగా వచ్చి పడేటువంటి అనవసరమైన బాధ్యతలు, పెట్టుబడులు ఎక్కువ పడే అవకాశం ఉన్నది. కాబట్టి వాటి నుంచి మీరు కొంచెం దూరంగా ఉంటూ ఇది అవసరమా కాదా ఆలోచించుకుని అడుగు ముందుకు వేయటం ఎప్పటికైనా చాలా ప్రశస్తం. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మీరు ఆచితూచి వ్యవహరించే దాంట్లో మీ జీవిత భాగస్వామి సలహా ఖచ్చితంగా తీసుకోవటం మీకు ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి పనిగా ఇప్పుడు తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి మీరు రాను రాను భవిష్యత్తులో ఎదగటానికి కావాల్సింది ఏంటంటే పిల్లలకి సమయాన్ని కేటాయించండి, భార్యకి మీరు వీలు చూసుకుని సమయాన్ని కేటాయించండి. ఆర్థిక విషయాలలో జీవిత భాగస్వామి సలహా ఖచ్చితంగా పాటించటం అవసరం. అలాగే ఈ కొత్త పెట్టుబడులు పెట్టడానికి కానీ, నూతన వ్యాపారాలు ప్రారంభించటానికి కానీ కొంతవరకు అనుకూలమైనటువంటి సమయంగా మీరు చెప్పవచ్చు. అలాగే మీరు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక చిన్న చిన్న విహారయాత్రలు లాంటివి కూడా చేసేటువంటి అవకాశం మీకు కలిసి వస్తుంది. ఇకపోతే ఒక అనుకోని కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించటం వల్ల అనుకోకుండా పరిచయం అయ్యి అది మీకు జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటనగా మారి ఉపయోగపడుతుంది. కనుక ఏంటంటే అయినప్పటికీ కూడా ఎంతవరకు అవసరమో అంతవరకు వాళ్ళని ఉంచుకోవడం మంచిది. ఇకపోతే ఈ ఉద్యోగస్తులకి మీ ప్రమోషన్ విషయంలో కానీ కొంత చిన్న చిన్న స్పర్ధలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మీ సహోద్యోగుల సహకారంతో వారి అండదండలతో మీరు అధికారుల దగ్గర మెప్పు పొందేటువంటి అవకాశం కూడా మీకు ఈ నెలలో సూచన మాత్రంగా చెప్పవచ్చు. ఇకపోతే మీకు మీ జీవితంలో వృద్ధి కావటానికి కావలసినటువంటి వనరులన్నీ కూడా ఈ నెలలో సమకూరుతాయి. కాబట్టి చక్కగా ఈ రాశి వారందరూ, కన్యారాశి వాళ్ళందరూ వైశాఖ మాసంలో తృప్తికరమైన సాటిస్ఫైడ్ లైఫ్ని అనుభవిస్తారు. ఇకపోతే వృత్తి, వ్యాపార, ఆర్థిక రంగాల గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి ఇక పిల్లల విషయానికి వస్తే పిల్లల అభివృద్ధికి కూడా మీ వంతు సహాయాన్ని అందించవలసిన అవసరము, కాస్త తగ్గి అయినా సరే వారు చెప్పేటువంటి భావాలను అర్థం చేసుకోవాల్సిన అవసరము మీకు ముఖ్యంగా ఉన్నది.
అలాగే మీ ఇష్ట దేవత ఆరాధన చేయటం కూడా మీకు చాలా ప్రశస్తమైనది. మీకు చక్కగా మీరు గణపతిని కానీ చక్కగా అమ్మవారిని కానీ పూజించటం ద్వారా కానీ మీరు చక్కగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ అమ్మవారి ప్రార్థనతో మీరు చేసుకుంటం వల్ల మీకు మంచి వృద్ధిలోకి వస్తుంది. కాబట్టి వైశాఖ మాసంలో కన్యారాశి వారందరూ కన్యాస్వరూపమైనటువంటి మాతృమూర్తి అయిన అమ్మవారిని పూజిస్తూ ముందుకు వెళితే మీకు మంచిగా కలిసి వస్తుంది. అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.